తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
ఆంధ్రప్రదేశ్లో ఉచిత ఇసుక పాలసీపై జీవో వచ్చేసింది. ఉచిత ఇసుక జీవోను రాష్ట్ర ప్రభుత్వం సోమవారం మధ్యాహ్నం విడుదల చేసింది. పాత ఇసుక విధానాన్ని రద్దు చేస్తూ సర్కారు ఉత్తర్వులు ఇచ్చింది. 2024 ఇసుక విధానం రూపకల్పన వరకు సరఫరాకు మార్గదర్శకాలను జారీ చేసింది. 2019లో అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకువచ్చిన ఇసుక విధానాన్ని ప్రభుత్వం రద్దు చేసింది. కొత్త ఇసుక విధానాన్ని తెచ్చే వరకు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. అప్పటి వరకు వినియోగదారుడికి ఉచితంగా ఇసుక ఇవ్వాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు జీవో నెంబర్ 43ను జారీ చేసింది. వినియోగదారుడు ఎత్తుడు దించుడు కూలీతో ఇతర చట్టబద్ధమైన పన్నులు చెల్లించాల్సి ఉంటుందని ప్రభుత్వం ఇచ్చిన జీవోలో ఆదేశాల్లో పేర్కొంది. ఇసుక తవ్వకాల నిమిత్తం జిల్లా కలెక్టర్ చైర్మన్గా జిల్లా స్థాయి కమిటీల ఏర్పాటుకు సర్కారు ఆదేశాలు జారీ చేసింది. జిల్లా ఇసుక కమిటీల్లో జిల్లా ఎస్పీ, జేసీ సహా వివిధ శాఖలకు చెందిన జిల్లా స్థాయి అధికారులు ఉండనున్నారు. ఇక దీనిపై పశ్చిమ గోదావరి నుండి మా ప్రతినిధి శ్రీనివాస్ మరింత సమాచారాన్ని అందిస్తారు.
ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రజాదరణతో ప్రారంభించిన పథకాల్లో ఉచిత ఇసుక పథకాన్ని ప్రారంభించారు. ఉచిత ఇసుకకు సంబంధించి ఉభయ గోదావరి జిల్లాలో 3 లక్షల మెట్రిక్ టన్నుల లభ్యత ఉందని ఉభయ గోదావరి జిల్లాల కలెక్టర్లు ఇప్పటికే చెప్పడం జరిగింది. ప్రధానంగా ఏలూరు, అదేవిధంగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ జిల్లాలకు సంబంధించి పెద్ద ఎత్తున ఇసుక నిల్వలు ప్రస్తుతం గతంలో ఉన్న నిల్వలన్నింటిని కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారు. ప్రజలకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఇసుకను సరసమైన ధరకు ఇవ్వాలని ఒక ఆలోచన చేశారు. దీంట్లో ప్రధానంగా ఇసుకకు సంబంధించి ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం ఖర్చు పెట్టడం లేదు, ప్రజల దగ్గర నుంచి తీసుకుని వసూలు చేయడం లేదు. ప్రజల దగ్గర నుంచి ప్రజలు కేవలం పెట్టుకోవాల్సింది సీనరేజ్ ఖర్చులు, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ ఖర్చులు మాత్రమే పెట్టుకోవాలని చెప్పారు. సుమారు ఒక టన్నుకి ప్రస్తుతం ఉంగుటూరు, ఏలూరు జిల్లా ఉంగుటూరులో అయితే ప్రస్తుతం ఒక టన్నుకి 536 రూపాయలను ఛార్జ్ చేస్తున్నారు. అదేవిధంగా వేలేరుపాడులో అయితే 350 రూపాయలే ఛార్జ్ చేస్తున్నారు. ఇబ్రహీంపేటలో అయితే కేవలం 230 రూపాయలు ప్రస్తుతం ఛార్జ్ చేస్తున్నారు. ఈ విధంగా అంటే ప్రస్తుతం సామాన్యుడికి ఇసుకను అందుబాటులోకి తీసుకురావడం ద్వారా నిర్మాణ రంగానికి ఇతోధికమైన చేయూతనిచ్చినట్టు అవుతుంది. తద్వారా పూర్తిగా కూడా అంటే నిర్మాణ రంగం పూర్తిగా కుదేలైపోయిన పరిస్థితి కనబడుతుంది గతంలో. ఆ పరిస్థితి నుంచి ప్రస్తుతం వెసులుబాటు కల్పించడంతో తద్వారా పూర్తిగా అందరికీ మేలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం చేస్తున్న ఇసుకకు సంబంధించి గతంలో ఎటువంటి ఇబ్బందులు పడ్డా ప్రజలు ఇప్పుడు ప్రస్తుతం ఎవరు ఇబ్బంది పడకూడదని ఒక ఆలోచన చేసి దాన్ని తారాస్థాయికి తీసుకొచ్చే విధంగా ఉచిత ఇసుక అందిస్తుంది. ప్రస్తుతం జిల్లా కలెక్టర్లు, ఏలూరు జిల్లా కలెక్టర్లు, పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పు గోదావరి జిల్లా, కోనసీమ జిల్లా కలెక్టర్లు ర్యాంపులను ఇప్పటికే పూర్తిగా పరిశీలించారు. ప్రస్తుతం నీటి లభ్యత, ప్రస్తుతం లభ్యత ఉన్న 3 లక్షల మెట్రిక్ టన్నుల ఇసుకను కూడా ప్రస్తుతం గోదావరి జిల్లా వాసులకు ఏ ఏ గ్రామాల వారికి అందించే ప్రయత్నం అయితే జరుగుతుంది. తద్వారా మిగిలిన రోజుల్లో ప్రస్తుతం వరదల ప్రవాహం ఎక్కువగా ఉన్న నేపథ్యంలో వరద ఉధృతి తగ్గిన తర్వాత, గోదావరి ఉధృతి తగ్గిన తర్వాత గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్న ఇసుక రీచ్లన్నింటిలో కూడా ప్రారంభించి సుమారు 16 పైగా ఇసుక రీచ్లు ప్రారంభం కాబోతున్నాయి. 16 రీచ్ల నుంచి ప్రతి ఒక్కరికి కూడా రోజువారీ ఇసుకని ఇచ్చే ఆధార్ చేస్తున్నారు. ఒక రోజుకు ఒక వ్యక్తికి ఆధార్ కార్డుపై 20 టన్నుల ఇసుకను మాత్రం అందించేందుకు ఏర్పాటు జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవచ్చు అని చెబుతున్నారు. అంటే ఫస్ట్ కమ్ ఫస్ట్ అంటే ఎవరైతే ముందు వస్తారో వారికి ఆ ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్తున్నారు. మండల తహసీల్దారులకు ఇసుక ర్యాంపులపై, ఇసుక నిల్వలపై పూర్తిగా బాధ్యతలు అప్పగించారు. దీంతోపాటు స్పెషల్ స్క్వాడ్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇసుకకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వానికి ఎక్కడ అప్రతిష్ట పాలు కాకూడదు, ప్రతి ఒక్కరు కూడా దీనిపై శ్రద్ధ వహించే విధంగా చేస్తుంది. రాష్ట్ర గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర ప్రత్యేకంగా దీనిపై దృష్టి సారించారు. ఉభయ గోదావరి జిల్లాలో గతంలో జరిగిన ఇసుక మాఫియాల గురించి పెద్ద మొత్తంలో జరిగింది. జేపీ సంస్థ తన పెద్ద మొత్తంలో ఇసుకకు సంబంధించి కొన్ని కోట్లాది రూపాయల అవినీతి జరిగినట్లుగా తేటతెల్లమైన నేపథ్యంలో వారికి సంబంధించి ఏదైతే బాధితులు ఉన్నారో వారందరికీ కూడా ఎవరైతే నిర్మాణ రంగం పూర్తిగా కుదేలైపోయింది, ఇక్కడి నుంచి గోదావరి ఇసుకకు బయట ప్రాంతాల్లో ఎక్కువ పెద్ద డిమాండ్ ఉంటుంది కాబట్టి ఎక్కువ మంది మాఫియా దీన్ని అమ్ముకునే అవకాశం కనబడుతుంది. అటువంటి ఏమీ లేకుండా ప్రజలకు నేరుగా అందాలనేది ఒక సదుద్దేశంతో ఏర్పాటు చేయబడింది. దీంతో పాటు ఆధార్ కార్డు ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఇసుక తీసుకుంటాకు అర్హుడు కాబట్టి ప్రతి ఒక్కరిని ఏర్పాటు చేసి తదనుగుణంగా ప్రతి ఒక్కరికి ఇబ్బంది లేకుండా ఇసుకను పంపించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుంది. గతంలో ఒక ట్రక్కు ఇసుక కొనాలంటే కనీసం 20,000 పైచీలకు ఉండేది, 45,000 గరిష్టంగా వసూలు చేసేవారు. కానీ ప్రస్తుతం 500 రూపాయలకు టన్ను వస్తుంది. 6 టన్నుల అంటే 6 టన్నుల యూనిట్, 3 టన్నుల యూనిట్ వేసుకుంటే కేవలం 3,000 నుంచి 4,000 రూపాయలకి ఇసుక వస్తుంది. దీంతో నిర్మాణ రంగానికి ఇతోధికమైన చేయూతనిచ్చే అవుతుంది. తద్వారా నిర్మాణ రంగం ఉపయోగపడితే భవన నిర్మాణ కార్మికులందరూ కూడా వారందరికీ కూడా జీవనోపాధి లభిస్తుంది. తద్వారా అనేక వర్గాలు నిర్మాణ రంగానిపై ఏదైతే ఆధారపడ్డాడో అన్ని వర్గాలు కూడా ఇది ఎంతగానో మేలు చేస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఇస్తున్న ఇసుక ఫ్రీ ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా అందరికీ ఉపయోగపడుతుందని రాష్ట్ర ప్రభుత్వం ఆశిస్తుంది. గతంలో మాదిరిగా కూడా ఎక్కడా కూడా వెనక వైపు నుంచి అంటే బ్యాక్ ఎండ్ ఎటువంటి ప్రవేశాలు లేకుండా కూడా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తారు. ఈ నెల 8వ తేదీ నుంచి ఈ రోజు నుంచి ప్రారంభించిన ఈ పథకాన్ని రానున్న రోజులు అక్టోబర్ నాటికి పూర్తిగా ఆన్లైన్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఆన్లైన్ ద్వారా ఎక్కడికక్కడ ఏ గ్రామ పంచాయతీ ఆ పంచాయతీ నుంచి తమ ఏదైతే ఇసుక కావాలో దాన్ని ఇండెంట్ పెడితే తద్వారా అక్కడికి నేరుగా పంపించే ప్రయత్నం కూడా చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. గతంలో 2014 నుంచి 2019 వరకు ఏదైతే ఇసుక పాలసీ ఉందో ఆ ఇసుక పాలసీలో ఉన్న కొద్దిపాటి లోపాలని సరిదిద్ది గతంలో మాదిరిగా అంటే 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇసుక వల్ల ఇబ్బంది పడ్డ ప్రజల యొక్క అవసరాలను గుర్తించి రెండాటిని బేరే చేసుకుని అత్యంత ఉత్తమమైన పథకాన్ని నేడు ప్రవేశపెట్టబోతున్నామని రాష్ట్ర మంత్రి చెప్పడం జరిగింది. దీంతో పాటుగా రాష్ట్ర మంత్రితో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఈ గోదావరి జిల్లాలో ఇసుక యొక్క లభ్యతను, ఇసుక యొక్క మాఫియాను అరికట్టాలి, నేరుగా సామాన్య ప్రజలకు ఇసుక అందుబాటులోకి రావాలని చెప్పడం జరిగింది. ఆ ఇసుకలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో తీసుకొచ్చే ఇసుకకు సంబంధించి ఇసుక పూర్తిగా ఒక రాష్ట్ర ప్రభుత్వం యొక్క దశ దిశ మార్చిన ఫలితాలు చూశాం కాబట్టి రాబో రోజుల్లో కూడా ఇసుకకు సంబంధించి ఎటువంటి అవినీతి మరకలో పడకూడదని ఒక కృతనిశ్చయంతో Chandrababu ప్రభుత్వం ముందుకు సాగుతుంది. దీంట్లో భాగంగా ఇసుక నిల్వలను పూర్తిగా ఇప్పటికే గుర్తించారు. ఆ ఇసుక గుర్తించిన ఇసుకను పూర్తిగా ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. ఆయా ఇసుక ర్యాంపుల నుంచి ప్రస్తుతానికి ఇసుకను బయటకు పంపించే ప్రయత్నం జరుగుతుంది. ప్రస్తుతం ఏలూరు జిల్లాలోనూ, అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పు గోదావరి జిల్లా, కోనసీమ జిల్లాల్లో ఇసుక ర్యాంపుల నుంచి పెద్ద ఎత్తున వినియోగదారులు తమ ఇసుకను పట్టుకు వెళ్తున్నారు. ఎక్కడా కూడా ప్రభుత్వానికి సంబంధించి ఎక్కడా ఇబ్బంది లేకూడదని మైనింగ్ డిపార్ట్మెంట్తో పాటు పూర్తిగా రెవెన్యూ శాఖ పూర్తిగా స్క్వాడ్తో ఈ ఇసుకకు సంబంధించి ఎక్కడ ఇబ్బంది లేకుండా చూస్తున్నారు. ప్రస్తుతం ప్రభుత్వం అందిస్తున్న ఉచిత ఇసుక పట్ల మాత్రం ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లాలో పరిస్థితి ఇది.